అశోకరాజు సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ టీవీ ఆన్ చేశాడు. ముగ్గురు కాలేజీ పిల్లలు ఓ నగల దుకాణం మీద దాడి చేసి పట్టుబడ్డారని బ్రేకింగ్ న్యూస్ కింద చూపిస్తున్నారు. సంఘటనలో గాయపడ్డ వాచ్మెన్ చావు బతుకుల్లో ఉన్నాడు. జరిగిందంతా ఊహించేసి 3D animation సాయంతో నేపథ్య సంగీతంతో కలిపి ఛానల్ వాళ్ళు ప్రేక్షకులకు అందజేస్తున్నారు. దీనికి అదనంగా స్టూడియోకి వచ్చి కూర్చున్న మేధావులు నేటి యువత సినిమాలు అనే చర్చా కార్యక్రమంలో ఒళ్ళు మరిచి పాల్గొంటున్నారు. టీవీ ఆఫ్ చేశాడు. కాఫీ గ్లాస్ పక్కన పెట్టేసి బయలుదేరబోతూ భార్యను అడిగాడు, వీడు ఇంకా లేవలేదా? లేదు. అదేదో తాడో పేడో కొని చేతిలో పెట్టారుగా, రాత్రంతా దాన్ని ముందరేసుకుని కూర్చొని ఉంటాడు. స్కూల్ బస్ టైంకి అరగంట ముందు లేచి పరిగెడతాడు అందావిడ. అన్న చేతులు అటూ ఇటూ చాపుతూ రకరకాల పోజులు ఇస్తుంటే తమ్ముడు మొబైల్ తోటి ఫోటోలు తీస్తున్నాడు. గదిలో ఓ మూల బంకర్ మంచం వేసింది. ఇంకో పక్క పుస్తకాల అలమరలు, వాటి పక్కనే రెండు స్టడీ టేబుల్స్. చేస్తున్న పని ఆపి, అన్నా నేను పట్టుకుంటా, నాకు కూడా ఫోటో తీవా అన్నాడు తమ్ముడు. నీ చేతికొద్దు చిన్నా, నాన్న కూడా కింది నుంచి వచ్చేస్తుంటారు ఈపాటికి. చిన్న మొహం ముడుచుకుని ఫోటో షూటింగ్ మళ్ళీ కంటిన్యూ చేశాడు. అలా ఓ 5 నిమిషాలు గడిచిన తర్వాత చెయ్యి కుర్చీకి తగిలి అన్న చేతిలో ఉన్న తుపాకీ జారి బెలూన్ చిట్లినట్టుగా శబ్దం వచ్చింది. మొబైల్ పట్టుకునున్న చిన్న కుప్పగూలాడు. మెడమించి రక్తం సన్నటి ధారగా స్రవించడం మొదలైంది. 10 ఏళ్ల తమ్ముణ్ణి ఒళ్ళోకి తీసుకుని చిన్నా చిన్నా అని అరవడం మొదలెట్టాడు అన్న. ఏమాత్రం కదలిక లేదు. కుదిపి కుదిపి అలిసిపోయి గోడకు చేరగిలబడ్డాడు. కళ్ళు మూతపడ్డాయి. తల మీద కన్నీళ్ల కుండ ఒలికిందా అన్నట్టు ఒళ్ళంతా తడిసిపోయింది. మరుక్షణం గదిలో నిండిన నిశ్శబ్దాన్ని దొలుస్తూ నేల మీద పడున్న మొబైల్ మోగడం మొదలైంది. బుగ్గ మీద చారికలు తుడుచుకుని కనపడే ఎర్రచుక్కను బలంగా పక్కకు తోసి ఫోను చెవికి తగిలించాడు. రేయ్, నాన్నని ఫోన్ చేయమని చెప్పు, ఫోన్ తీయట్లేదు. హలో హలో, మాట్లాడవేరా, టైం అవుతోంది, అక్కడ వెళ్ళాలి నేను. చిన్నగాడేం చేస్తున్నాడు? టిఫిన్లు తిన్నారా? ఆమె కంఠం ఆగకుండా మోగుతోంది. ఫోన్ పక్కన పెట్టేస్తుంటే చెయ్యి వణుకుతోంది. పక్కన పడున్న రివాల్వర్ తీసుకుని తన కణతకు గురిపెట్టాడు. ఇంతలో తలుపు తోసిన శబ్దం. నాన్న లైటర్ మంటను సిగరెట్ దగ్గరికి తీసుకొస్తూ లోపలికొస్తున్నాడు. కనపడిన దృశ్యం చూసి కాళ్ళు ఘనీభవించిన కాంక్రీట్లో ఇరుక్కుపోయినట్టుగా ఆగిపోయాడు. మరుక్షణం ఈ లోకంలోకి వచ్చి కేకలు పెడుతూ పిల్లల వైపు పరిగెత్తాడు.
రాజు స్టేషన్కి వచ్చి కూర్చుని ఫ్యాన్ స్విచ్ ఆన్ చేశాడు. కరకరమని శబ్దం చేస్తూ చెంగీస్ కాలం నాటి ఆ యంత్రం వేగంగా తిరగడం మొదలైంది. కుడివైపున్న కిటికీలోంచి బయటికి చూస్తే సూర్యుడు ఇప్పుడల్లా బయటికి వచ్చేట్టు కనబడడం లేదు. ఆకాశం నలుపెక్కిపోయింది. స్వింగ్ డోర్ ధడాలను తెరుచుకుని కానిస్టేబుల్ ఆనందరావు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. తల పైకెత్తాడు రాజు. సార్, గాంధీనగర్లో షూటింగ్ జరిగిందంట సార్. గాంధీనగర్లోనా? కనుబొమ్మలు పైకెత్తాడు. అవును సార్, ఫోన్ వచ్చింది. 10-12 ఏళ్ల పిల్లలంట. పిల్లలా? కంఠం మారుమోగింది. సమాధానం వచ్చే లోపల కుర్చీని ఒక్క ఉదుటున వెనక్కి తోసి ఉన్న పళంగా బయటికి గదిలాడు రాజు. ఆనందరావు లెదర్ బ్యాగ్ భుజానేసుకొని మఫ్టీలో ఉన్న ఇంకో కానిస్టేబుల్ జీపు వెనక భాగంలో కూర్చున్నారు. కొత్తగా రంగులేసున్న అపార్ట్మెంట్ కాంప్లెక్స్. కిందున్న లాన్లో మగ ఆడ కలిసిపోయి రెండు చిన్న గుంపులుగా విడిపోయి మాట్లాడుకుంటున్నారు. జీపు దిగ్గానే ఒక నడివయసు వ్యక్తి వచ్చి జాయిన్ అయ్యాడు. అడిగాడు రాజు. మీరేనా ఫోన్ చేసింది? అవునండి, ఈ మధ్యనే దిగారు ఈ ఫ్యామిలీ. ఎవరెవరుంటారు? భార్య, భర్త, ఇద్దరు పిల్లలు మా ఫ్లోర్లోనే ఉంటారు చెప్పాడు ఆ నడివయస్కుడు. ఏం చేస్తూ ఉంటారు? ఆవిడ హౌస్ వైఫ్ అండి. ఈయనేదో రియల్ ఎస్టేట్ లాంటిది అనుకుంటా. అటు ఇటు కలిపి మొత్తం 4 ఫ్లాట్లు ఆ ఫ్లోర్లో. కారిడార్లో నడిచెళ్తుంటే ఆ నడివయసు మనిషి చెప్పాడు. ఇది మాదండి, అటుపక్క ఆ చివరన వాళ్ళ ఫ్లాట్. ఎంతసేపు అయింది జరిగి? ఓ 15 నిమిషాలు కూడా అయ్యిండదండి. పిల్లల్ని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే మీకు ఫోన్ చేశాను. ఎవరైనా వాళ్ళ ఫ్లాట్ వైపు వెళ్ళడం మీరు చూసారా? లేదండి, నేను మా హాల్లోనే కూర్చొని టీవీ చూస్తున్నాను. ఇది జరగడానికి ఓ 15 నిమిషాల ముందర వాళ్ళ ఫాదర్ లిఫ్ట్ వైపు వెళ్ళడం, మళ్ళీ తిరిగి రావడం నేను చూశాను. పిల్లల మదరు ఆవిడేదో ఫంక్షన్ ఉందని మొన్న ఊరెళ్ళిందండి. మధ్యాహ్నం బయలుదేరి మేము కూడా పెడతామని చెప్పాడు అతను. ఫ్లాట్లో ఎంటర్ కాగానే ఓ పెద్ద హాలు, ఫ్రంట్ డోర్ను ఫేస్ చేస్తూ ఓ రూము, అటు ఇటు ఇంకో 2 రూములున్నాయి. ఇంకో పక్క వంటగది. హాల్లో టీకుతో చేసిన సోఫాలు, మధ్యలో ఒక టీపాయ్. రిమోట్ టీపాయ్ కింద నేల మీద పడుంది. గోడ మీద తగిలించి ఉన్న భారీ ఎల్ఈడి టీవీ పాస్ చేసింది. స్టోన్ బాయ్ అని కనబడుతోంది స్క్రీన్ పై భాగంలో.
రాజు జీపెక్కి వచ్చిన లెదర్ బ్యాగ్ మనిషి ఎదురుగా కనబడుతున్న బెడ్రూమ్లోకి వెళ్ళారు. అక్కడక్కడ చిక్కటి జేగురు రంగు ద్రవం గడ్డగట్టి పడుంది. నేల మీద మొబైల్, 2 బుల్లెట్ షెల్స్ కనిపించాయి. రివాల్వర్ బంకర్ మంచం కిందికి వెళ్ళిపోయి కనబడింది. అన్నీ కలెక్ట్ చేసి ప్రింట్స్ అవి తీసుకో చెప్పాడు పక్కనున్న తనకి రాజు. చేతికి గ్లోవ్స్ వేసుకుని రివాల్వర్ని, సీసం ముక్కల్ని ఓ పాలిథీన్ సంచిలో వేశాడు అతను. ఏది ఇలా ఇవ్వు అంటూ ఆ సంచిని తన చేతిలోకి తీసుకుని జాగ్రత్తగా రివాల్వర్ని పట్టుకున్నాడు రాజు. Country made. గది బయటకు వచ్చాడు రాజు. హాల్లో డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఐప్యాడ్లు రాజు కళ్ళబడ్డాయి. వాటితో పాటు సగం తినేసి మధ్యలో వదిలేసిన శాండ్విచ్లు, ఓపెన్ చేస్తున్న టొమాటో కెచప్ ప్యాకెట్లు. రెండు కుర్చీలు ఎవరో కూర్చుని వదిలేళ్ళినట్టుగా కొంచెం దూరం జరిపున్నాయి. రివాల్వర్ సంచి టేబుల్ మీద పెట్టి ఒక ఐప్యాడ్ చేతిలోకి తీసుకున్నాడు. లాక్ చేసుంది. 1, 2, 3 ప్రయత్నించాడు. తెరుచుకుంది. మిలిటరీ డ్రెస్లో ఉన్నవాడొకడు మెషిన్ గన్ పట్టుకుని పరిగెత్తడం మొదలెట్టాడు. టపటపా ఎదురొచ్చిన వాళ్ళని కాల్చేస్తున్నాడు. రెండో ఐప్యాడ్లోనూ అదే దృశ్యం. వెనకనే ఉన్న ఆనందరావు అన్నాడు, మా పిల్లలు కూడా మొబైళ్ళు తీసేసుకుని ఈ గేమే ఆడుతుంటారు సార్ పొద్దస్తమానం. ఏ చైనా వాడో తయారు చేసేట. ప్రపంచంలో ఉన్న అన్ని రకాల గన్లు వాడుకోవచ్చు. ఎంతమందిని వేసేస్తే అన్ని పాయింట్లు. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అందరికీ ఇదే పిచ్చ. అప్రయత్నంగా తాను టేబుల్ మీద ఉంచిన రివాల్వర్ వైపు రాజు చూపులు మళ్ళాయి. ఏ హాస్పిటల్లో తెలుసా? కనుక్కున్నా సార్. నేరుగా క్యాజువాలిటీ వార్డుకి వెళ్ళాడు రాజు. ఇద్దరు వ్యక్తులు ఖద్దరు చొక్కాలేసుకుని వార్డు డోరు పక్కనే వేసున్న కుర్చీలో కూర్చుని ఉన్నారు. ఒకతను మొహం చేతుల్లో పెట్టుకుని ఉన్నాడు. అతని పొట్ట ఎగిరెగిరి పడుతోంది. రెండో అతను అతని భుజం మీద చేయి వేసి డోర్ వైపే చూస్తున్నాడు. కొంచెం దూరంలో నిలబడ్డాడు రాజు. చూడగానే లేచి దగ్గరికి వచ్చాడు రెండో అతను. పిల్లల తండ్రి ఫ్రెండ్ని అని పరిచయం చేసుకున్నాడు. ఏమిటి పరిస్థితి? ఇంకా ఏం తెలీదండి, లోపలికి తీసుకెళ్లారు. పిల్లలు మదరెక్కడున్నారు? కళ్ళు దించుకుని భారమైన గొంతుతో చెప్పాడు అతను. వార్త వినగానే ఆవిడకు స్పృహ తప్పిందండి. వాళ్ళ ఊర్లోనే ప్రస్తుతం హాస్పిటల్లో ఉంది.
ఎలా జరిగిందో మీకేమన్నా చెప్పాడా? అడిగాడు ఏడుస్తున్న పిల్లల తండ్రి వైపు చూపు సారిస్తూ. వివరం అంతా చెప్పాడు అతను. కంటిన్యూ చేస్తూ చెప్పాడు. నిన్న రాత్రే గన్ చేతికొచ్చిందటండి. బీరువాకు తాళం కూడా వేసి ఏదో ధ్యాసలో అలవాటు ప్రకారం బీరువా పైన పెట్టేట తాళాన్ని. కిందికెళ్ళొచ్చే లోపలే తీసేసినట్టున్నారు పిల్లలు. మరీ పెద్దవాడైతే కళ్ళ ముందే అని చెప్తూ ఆగిపోయాడు అతను. డోరు తెరుచుకుంది. అప్పటిదాకా కూర్చుని ఏడుస్తున్న పిల్లల తండ్రి కళ్ళు తుడుచుకుని దగ్గరకొచ్చి నిల్చున్నాడు. డాక్టర్ మొహంలో ఏ భావము కనబడట్లేదు. ఆదుర్దాగా డాక్టర్ వైపు చూస్తున్నారు అందరూ. పెద్దబ్బాయిని సేవ్ చేయలేకపోయామండి. రెండో అబ్బాయికి మాత్రం డీప్ స్క్రాచ్ పడింది. షాక్లోకి వెళ్ళాడంతే. He will be all right. ఓ రెండు క్షణాలు నోరు తెరిచి డాక్టర్ వైపే చూశాడు ఆ పిల్లల తండ్రి. భోరు నేడుస్తూ కుప్పగూలిపోయాడు. బయటికొచ్చి జీప్ పక్కనే నిలబడి సిగరెట్ వెలిగించాడు రాజు. ఎదురుగా రోడ్డు మీదున్న హోర్డింగ్కి అతుక్కుపోయిన పిల్ల హీరో గారు మారణాయుధం ఒకటి భుజానేసుకుని ఆహ్లాదంగా నవ్వుతున్నాడు. ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం ఏంది సార్ తుపాకుల్ని, బుర్రలేని పనులు కాకపోతే అన్నాడు ఆనందరావు. సమాధానం ఏమీ ఇవ్వలేదు రాజు. తెల్లకోటు డాక్టర్ గారు మొబైల్ ఫోన్లో మాట్లాడుకుంటూ గట్టిగా నవ్వుతూ హాస్పిటల్లోకి వెళ్తున్నాడు. 24 గంటలు నొప్పిని రక్తాన్ని చూడాలి, మనకంటే భయంకరమైన ఉద్యోగాలు వీళ్ళవి అన్నాడు రాజు. మొదట్లో నాకు లాఠీని వాడినా రక్తం మరకలు చూసినా రోజంతా అన్నం తినబుద్దయ్యేది కాదు సార్. ఇప్పుడు తలలు దిగిబడి ఉన్న మొండాలు చూసినా ఇంటికెళ్ళి బిర్యానీ తిని హాయిగా నిద్రపోతున్నా. అయినా టీవీలు, సినిమాలు, మొబైళ్ళు ఎక్కడ పట్టినా ఇదే గోలగా అన్నాడు ఆనందరావు. ఓ క్షణం ఆగి అన్నాడు రాజు. ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాం కదా. బుర్ర గోక్కుంటూ నెమ్మదిగా తల పైకి కిందికి ఆడించాడు ఆనందరావు. ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో గాలి సుళ్ళుగా మారడం మొదలైంది. ఐప్యాడ్లో గన్బేలుస్తూ పరిగెడుతున్న మిలిటరీ వాడు, రూమ్లో నేల మీద చూసిన రక్తపు మరకలు, కుప్పగూలిన తండ్రి మొహం, ఆ దృశ్యాలన్నీ న్యూస్ రీల్ తిరిగినట్టు బుర్రలో గిర్రును తిరిగాయి రాజుకి. మొబైల్ మోగింది. అవతల నుంచి భార్య కొడుక్కి స్కూల్ బస్ మిస్ అయిందని, ఆటోలు దొరకలేదు కాబట్టి ఇంట్లోనే ఉండిపోయాడని. అసంకల్పితంగా నడుముకి తగిలించున్న సర్వీస్ రివాల్వరు ఓసారి దడుకున్నాడు. ఓ దుమ్ముతెర వేగంగా వచ్చి రాజు మొహాన్ని దాకింది. గాలి దుమారం రాను రాను పెద్దదవుతూ మీదికొస్తోంది. సిగరెట్ మంట చివరికంటా వచ్చి వేలు చురుక్కుమంది అశోకరాజుకి.